ప్రజా నాయకుడు బోండా ఉమ గారి నాయకత్వం. లాలి తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి బోండా ఉమ గారి నాయకత్వం. నాయకత్వం.
సెంట్రల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. గత 13 నెలల నుంచి ఈ నియోజకవర్గంలో 240 కోట్లు పైబడి వర్కులు చేశాం. గత 5 సంవత్సరాలు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం అన్ని డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు 63వ డివిజను కార్పొరేటరు మా చెల్లెలు మోదుగుల తిరుపతమ్మ ఆధ్వర్యంలో ఇప్పుడే ఈ డాక్టర్స్ కాలనీలోని రోడ్డుని శంకుస్థాపన చేసాం. 20 లక్షల రూపాయలు. ఎక్కడైతే ఇలాంటి డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ఉన్నాయో, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, స్కూలు బిల్డింగ్స్ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు కానీ అన్నిటిని ఒక పద్ధతి ప్రకారం అటేపు ఆర్థికంగా బడ్జెట్ సమస్యలు ఉన్నా అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఈ వర్కులన్నీ పూర్తి చేస్తూ ఉన్నాం. ఒకవైపు పార్కులు అన్నిటిని కూడా ఒకవైపు సంక్షేమం ఇస్తున్నాం, ఒకవైపు అభివృద్ధి. చెప్పిన మాట ప్రకారం 3000 పెన్షన్లు 4000 చేసాం. ఇవాళ తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నాం. రేపు 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు పెట్టాం, అన్నా క్యాంటీన్లు తీసాం, గ్యాస్ సిలిండర్లు 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఇస్తున్నాం. చెప్పిన మాట ప్రతిదీ గుర్తుంది, ప్రతిదీ అమలు చేస్తాం. త్వరలోనే శ్రీనిధి ఏదైతే ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి మా చెల్లెళ్ళందరికీ 18,000 రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పాము. దాని మీద కూడా ప్రకటన ఇచ్చి ఒక తేదీని ఫిక్స్ చేసి దాంట్లో మహిళల ఖాతాలో డబ్బులు వేస్తాం. ఈ సూపర్ 6 అన్ని హామీలు అమలు చేస్తాం. ఖచ్చితంగా అభివృద్ధి నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఎక్కడ ఏ సమస్య ఉన్నా మా దృష్టిలో తీసుకురమ్మని కూడా మా కాలనీ వాళ్ళకి, అలాగే మా నియోజకవర్గ ప్రజలకి, డివిజన్ ప్రజలకి తెలియజేస్తున్నాం. నిరంతరం పనిచేసే శాసనసభ్యుడు ఏ విధంగా పనిచేస్తాడో ప్రజలే చూస్తున్నారు. గతంలో కూడా ఈ విధంగానే పనిచేసాం, ఇప్పుడు కూడా ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా బాధ్యతగా పనిచేసి అధికారం అనేది అహంకారంగా కాకుండా అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకుని ముందుకెళ్తామని తెలియజేస్తాం.